మెగా జాబ్ మేళా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించుటకు యాభైకు పైగా కంపెనీలతో I T, manufacturing, tech support, B P O, marketing వంటి వివిధ రంగాలలో ఉద్యోగాల భర్తీ కోసం మెగా జాబ్ మేళాను ఫిబ్రవరి మాసంలో నిర్వహించటం జరుగుతుంది. ఈ జాబ్ మేళకు హాజరయ్యే యువతకు ఇంటర్వ్యూ నందు సులువుగా విజయం సాధించేందుకు అవసరమైన కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు ఇంటర్వ్యూ ఫేసింగ్ టెక్నిక్స్ పై ఐదు రోజుల శిక్షణ కార్యక్రమం గైడెన్స్ ప్రోగ్రాం వింజమూరు నందు నిర్వహించబడును. తేది త్వరలో ప్రకటించబడును. అర్హత పదవ తరగతి నుంచి పీజీ చదివిన వారు లేదా ఫైనల్ ఇయర్ విద్యార్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. వేదిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం, బొమ్మరాజు చెరువు. నమోదు కొరకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు ద్వారా గూగుల్ ఫారంలో మీ బయోడేటా అప్లోడ్ చేయగలరు. ఇతర వివరాల కోసం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ క్రింది మొబైల్ నెంబర్లపై సంప్రదించగలరు. ఏడు తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు రెండు రెండు మూడు నాలుగు ఒకటి మరియు తొమ్మిది ఏడు సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఏడు నాలుగు ఒకటి తొమ్మిది. ఉదయగిరి నియోజకవర్గంలోని యువత అందరూ ఈ సదావకాశమును వినియోగించుకోగలరని కోరడమైనదని ఒక ప్రకటనలో తెలిపిన ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యుని కార్యాలయం, తెలుగుదేశం party.
Get your personal loan today through B S K Associates. Thank you.